Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి పూరి కూర, అదే అండి ఆలు kurma. ఎవరికైనా తెలిసే ఉంటుంది ఎలా చేసుకోవాలనేది. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఓసారి మా స్టైల్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో కంపల్సరీ అందరూ లైక్ చేస్తారు. సో ఎలా చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. శనగపప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 5-6 పచ్చిమిర్చిని, కొద్ది కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోండి. ఒక టమాటాను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిసేపు వేపండి. టమాటాలు కూడా వేగిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న ఈ పొటాటో ఉంది కదా, బంగాళాదుంపను ఒక 2 పెద్ద బంగాళాదుంపల్ని తీసుకోండి. బాగా ఉడకపెట్టుకొని ఇందులో బాగా నలుపుకొని ఇందులో వేసుకోండి. మళ్ళీ కూరలో ఈజీగా ఉంటుంది, నలిపే పని లేకుండా ముందే మనం నలిపేసామంటే. కొద్దిసేపు అలా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి శనగపిండి ఉంది కదా, శనగపిండిని ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకొని బాగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. అదే అండి మెయిన్ ఇంగ్రీడియంట్. కొద్దిగా మిర్చి పౌడర్ మీకు కావాలంటే వేసుకోండి. సో ఒక 2 గ్లాసెస్ వాటర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు ఆ శనగపిండిని ఇందులోకి వేసేసుకోండి. చూడండి, ఇది వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్ అనేది. సో ఇది కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ అనేది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. aloo kurma ఎంతో టేస్టీగా ఉండి aloo kurma రెడీ అయిపోయింది. లైట్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.